ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహువే కేతవే నమః. ఓం గురుభ్యో నమః. అందరికీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. మేషరాశి. మేషరాశి వారి ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 7, అదేవిధంగా అదృష్ట సంఖ్య 9. ఈ సంవత్సర రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి అదృష్ట యోగం 75% ఉంది. శుభాలు చేకూరుతాయి, అనుకున్నది సాధిస్తారు. పొదుపు మదుపు అవసరాన్ని తెలుసుకోవాలి. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. మీ ప్రతిభను చిన్నచూపు చూసేవారు ఉన్నారు. వృత్తి ఉద్యోగ వ్యాపారంలో ఆశించిన ఫలితాలు అందుతాయి. గురువు ద్వితీయ స్థానంలో ఉన్న సమయంలో రాబడికి ఇబ్బందులు ఉండదు. కుటుంబ జీవితం సంతోషంగా సాగుతుంది. మేషరాశి వారికి ఏలినాటి శని ఇప్పుడే మొదలైంది. ఆ ప్రభావం రకరకాలుగా ఉంటుంది. లక్ష్య సాధనలో ఆటంకాలు ఎదురుకాకుండా తగిన చర్యలు తీసుకోవాలి. ఈ రాశిలోని విద్యార్థులు పరీక్షల్లో ఘన విజయాలు సాధిస్తారు. రాహువు ఏకదశంలో ఉన్నప్పుడు అనూహ్యమైన సంపదలు సమకూరుతాయి. పంచమ కేతువులో ఖర్చులు ఆదాయానికి మించిపోతాయి. ఇష్టదేవుణ్ణి స్మరించుకోవాలి. నవగ్రహ స్తోత్రాలు జపించాలి. అదృష్టదైవం సూర్యుడు. తదుపరి వృషభ రాశి. వీరి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 3 మరియు అదృష్ట సంఖ్య 6. తదుపరి వృషభ రాశి. ఈ రాశి వారికి ఉత్తమ కాలం నడుస్తుంది. 100% అదృష్టయోగం ఉంది. ఆర్థిక ప్రయోజనాలు సిద్ధిస్తాయి. సకాలంలో బాధ్యతలు నిర్వర్తించడం ద్వారా నలుగురిలో గుర్తింపు పొందుతారు. ఖర్చులు తక్కువగా ఉంటాయి. ఇబ్బందులు తొలగిపోతాయి. చేపట్టిన పనులన్నీ కొలిక్కి వస్తాయి. ఆకాంక్షలను నిజం చేసుకుంటారు. ఆశయాలు కార్యరూపం ధరిస్తాయి. దశమ స్థానంలో రాహు వల్ల ఉద్యోగంలో పదోన్నతులు వరిస్తాయి. శుభకార్యాలు చేపడతారు. ఏకదశంలో శని సంచారం కారణంగా అన్ని విధాలుగా మేలు జరుగుతుంది. అభిష్ట సిద్ధి ఉంది. సంపదలు పెరుగుతాయి. విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. ఏకాగ్రతతో అగ్రస్థానానికి చేరుకుంటారు. కుటుంబానికి సమయం కేటాయించాలి. ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోవాలి. ఇష్టదైవాన్ని ప్రార్థించాలి. అదృష్ట దైవం విష్ణుమూర్తి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఆదాయం 14, వ్యయం 2, రాజవ్యూహం 4, అవమానం 3, అదృష్ట సంఖ్య 5. అదేవిధంగా మిథున రాశి వాళ్ళకి ఆదాయం సమృద్ధిగా ఉంటుంది. ఆర్థిక సమస్యలు బాధించవు. 75% అదృష్టయోగం ఉంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అక్టోబర్ నుంచి డిసెంబర్ తొలివారం వరకు గురుబలం అపారం. ఈ ప్రభావం శుభాలను ప్రసాదిస్తుంది. ముఖ్యమైన పనుల్లో మరింత శ్రద్ధ అవసరం. మానవ సంబంధాల విషయంలో నిర్లక్ష్యం వద్దు. ఆచితూచి మాట్లాడాలి. వ్యాపారంలో బుద్ధిబలం అవసరం. ఓ లావాదేవీలో తక్కువ శ్రమతో ఎక్కువ లాభం పొందుతారు. అనూహ్యమైన ఆర్థిక విజయం వరిస్తుంది. విద్యార్థులకు కష్టానికి తగిన ఫలితాలు అందుతాయి. ఈ ఏడాది గురువు శుభదృష్టిలో భారీ లక్ష్యాలు సాధిస్తారు. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. వాహనాల వేగానికి పరిమితి అవసరం. ఆత్మీయుల మనసు కష్టపెట్టొద్దు. శని ప్రభావాన్ని తగ్గించుకోవడానికి శనిగ్రహ శ్లోకం చదువుకోవాలి. పుణ్యక్షేత్రాలు సందర్శించుకోవాలి. అదేవిధంగా వీళ్ళ అదృష్ట దైవం లక్ష్మీదేవి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఆదాయం చూసుకున్నట్టయితే ఆదాయం 8, వ్యయం 2, రాజపూజ్యం 7, అవమానం 3. అదేవిధంగా వీళ్ళ అదృష్ట సంఖ్య 2. ఇప్పుడు కర్కాటక రాశి వారికి వాళ్ళ జాతకం చూసుకున్నట్టయితే ఆదాయం వృద్ధి చెందుతుంది. ఖర్చులు తక్కువగా ఉంటాయి. 50% అదృష్ట యోగం ఉంది. మిగిలిన సగాన్ని ఆత్మబలంతో సొంతం చేసుకోవచ్చు. సమాజంలో గౌరవం లభిస్తుంది. ముఖ్యమైన పనులను ప్రణాళిక ప్రకారం ప్రారంభించండి. ప్రతి ప్రయత్నంలోనూ సంతృప్తికరమైన ఫలితాలు సాధిస్తారు. అభిష్ట సిద్ధి కలుగుతుంది. సంవత్సరంలో తొలి భాగంలో ఏకదశ బృహస్పతి శుభ ఫలితాలు ప్రసాదిస్తాడు. వరుస విజయాలను అందిస్తాడు. భవిష్యత్తుకు సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడానికి ఇదే సరైన సమయం. విద్యార్థులు మెరుగైన ఫలితాలు సాధిస్తారు. వృత్తి ఉద్యోగాల్లో స్థిరమైన ప్రగతి సాధించాలని ఉంటుంది. ఆశయాలు నెరవేరుతాయని శని రాహువులు సృష్టించే ఇబ్బందులను ఆత్మస్థైర్యంతో అధిగమించాలి. అవసరమైన ప్రయాణాలు వాయిదా వేసుకోవాలి. అన్నదానం, వస్త్రదానం చేయాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించాలి. తదుపరి సింహరాశి. వీళ్ళు సింహరాశి వాళ్ళకి ఆదాయం చూస్తే 11, వ్యయం కూడా 11, రాజపూజ్యం 3, అవమానం 6. వీళ్ళ అదృష్ట సంఖ్య 1. ఇప్పుడు సింహరాశి వాళ్ళ ఆదాయం చూసుకుంటే సింహరాశి ఆదాయం బాగుంటుంది. దాంతోపాటు ఖర్చులు ఉంటాయి. 25% అదృష్ట యోగం ఉంటుంది. అయినా నిరాశ చెందాల్సిన పని లేదు. ఆత్మబలంతో సవాళ్లను అధిగమించవచ్చు. భూ, గృహ, వాహనాది యోగాలు ఉన్నాయి.
స్థిర చరాస్తులు వృద్ధి చెందుతాయి. సాధ్యమైనంత వరకు వివాదాలకు దూరంగా ఉండాలి. శాంతంగా సంభాషిస్తూ లక్ష్యాలను పూర్తి చేసుకోవాలి. పిల్లల విషయంలో శుభ ఫలితాలను ఉంటాయి. చక్కగా వృద్ధిలోకి వస్తారు. ఆస్తిపాస్తుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అష్టమ శని ప్రారంభం అవటం వలన చిన్నపాటి సమస్యలు తలెత్తుతాయి. స్నేహాలు దెబ్బతింటాయి. మానసిక ఒత్తిడికి గురి కావద్దు. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. విద్యార్థులు మేలైన ఫలితాలు సాధిస్తారు. ఉద్యోగంలో స్థిరత్వం ఉంటుంది. శని, రాహువు, కేతు శ్లోకాలు చదువుకోవాలి. వీళ్ళ అదృష్టదైవం శివుడు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారి ఆదాయం చూసుకుంటే 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6. అదేవిధంగా వీళ్ళ అదృష్ట సంఖ్య 5. ఇప్పుడు కన్యారాశి వారి జాతకం చూస్తున్నట్టయితే వీళ్ళది పరిపూర్ణమైన అదృష్ట యోగం ఉంది. అనుకూల ఫలితాలు ఉంటాయి. గణనీయమైన ఆదాయం లభిస్తుంది. ఖర్చులు మాత్రం అత్యల్పం. తిరుగులేని లాభాలను గడిస్తారు. కాకపోతే ఆ సంపాదనను పొదుపు మదుపు రూపంలో భద్రపరచాలి. కీర్తి ప్రతిష్టలు సంపాదిస్తారు. భాగ్య బృహస్పతి యోగం సకల శుభదాయకం. స్వల్ప ప్రయత్నాలతోనే విజయాలు సాధిస్తారు. శని సప్తమ స్థానంలో ఉండటం వల్ల ప్రయాణంలో జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులు ప్రతిష్టాత్మక విద్యా సంస్థలో ప్రవేశం పొందుతారు. ఉద్యోగులకు గుర్తింపు, ప్రశంసలు అందుకుంటారు. క్రమశిక్షణ, మనోబలం చాలా అవసరం. ఆలోచనలు దారి తప్పకుండా చూసుకోవాలి. గృహయోగం సంపూర్ణ ఉండడం వల్ల ఆలయాలను సందర్శించాలి. వీళ్ళ ఇష్టదైవాన్ని ప్రార్థించాలి. అదృష్ట దైవం శివుడు. తదుపరి తులారాశి. తులారాశి వారి ఆదాయం చూస్తే ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 2. వీళ్ళ అదృష్ట సంఖ్య 6. వీళ్ళకి తులారాశి వారి ఆదాయం బాగుంటుంది. 100% అదృష్టయోగం ఉంది. ఆర్థిక ప్రగతిని సాధిస్తారు. కృషికి తగిన ఫలితం లభిస్తుంది. ఖర్చులు అదుపులో ఉంటాయి. వరుస విజయాలను సాధిస్తారు. సునాయాసంగా లక్ష్యాలు పూర్తి చేస్తారు. కుటుంబం జీవితం సంతోషంగా సాగుతుంది. భూగృహ వాహన యోగాలు ఉన్నాయి. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. గురుగ్రహం అపారమైన భాగ్యాన్ని, అనంతమైన అదృష్టాన్ని ప్రసాదిస్తుంది. చక్కని ప్రణాళిక ద్వారా విజయాలు వరిస్తాయి. ఏకాగ్రతతో ఉద్యోగ జీవితంలో ప్రగతిని సాధిస్తారు. విద్యార్థులకు ఉత్తమ ఫలితాలతో పోటీ పరీక్షలో అగ్రస్థానంలో నిలుస్తారు. నిపుణులు వృత్తి జీవితంలో ఉన్నంత స్థానానికి చేరుకుంటారు. ఉద్యోగులు పదోన్నతులు సాధిస్తారు. ఆకర్షణీయమైన జీతభత్యాలు అందుకుంటారు. ప్రజా జీవితంలో ఉన్నవారిని గెలుపు వరిస్తుంది. ఇష్టదైవాన్ని పూజించాలి. వీళ్ళ అదృష్ట దైవం శివుడు.
తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 2. వీళ్ళ అదృష్ట సంఖ్య 9. ఇప్పుడు వృశ్చిక రాశి వాళ్ళ నక్షత్రం చూసుకున్నట్టయితే వీళ్ళకి కొత్త అవకాశాలు తలుపు తడతాయి. అదృష్టయోగం పరిపూర్ణం. ఆదాయం స్వల్పంగా ఉంటుంది, ఖర్చులు మాత్రం అధికం. గ్రహబలం పూర్తిగా సహకరిస్తుండడం వలన అవకాశాలు వెన్నంటే ఉంటాయి. అవసరమైన ఖర్చులు పరిహరించాలి. ఉన్నంతలో పొదుపు చేసుకోవాలి. కొత్త పెట్టుబడుల గురించి ఆలోచించాలి. సప్తమ బృహస్పతి యోగం శుభాలను ప్రసాదిస్తుంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. కుటుంబం పరంగా కలిసి వస్తుంది. భార్య పిల్లలకు మేలు జరుగుతుంది. సుదూర ప్రయాణాలు చేయకండి. ఆర్థిక విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అందరితో శాంతంగా తక్కువగా మాట్లాడడం అన్ని విధాలా ఉత్తమం. విద్యార్థులు చదువులో రాణిస్తారు. పరీక్షల్లో ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. ఆర్థిక వ్యవహారాల విషయంలో ఆచితూచి అడుగు వేయాలి. గణపతిని ప్రార్థించండి. వీళ్ళ అదృష్ట దైవం శివుడు. తదుపరి ధనస్సు రాశి. ధనస్సు రాశి వారి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 3. వీళ్ళ అదృష్ట సంఖ్య 3. ఇప్పుడు ధనుసు రాశి వారి జాతకం చూసుకున్నట్టయితే వీళ్ళకు ఆదాయ వ్యయాలు సమానంగా ఉంటాయి. 75% అదృష్టయోగం ఉంది. జీవిత లక్ష్యాలు సాధించడానికి అనువైన కాలం. అయితే ప్రణాళికబద్ధంగా కృషి చేయాలి. అప్పుడే సత్ఫలితాలు సాధిస్తారు. ఈ ఏడాది స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. గృహ నిర్మాణం చేపడతారు. భూలాభం సైతం గోచరిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మేలు చేకూరుతుంది. ఏ పనినైనా లోతుగా ఆలోచించే చేయాలి. అర్ధాష్టమ శని దోషం వల్ల కుటుంబ సభ్యులతో శాంతంగా వ్యవహరించాలి. శత్రువుల తాకిడి ఎక్కువగానే ఉంటుంది. మీ విజయానికి అడ్డుకునే ప్రయత్నం చేస్తారు. వాటిని లౌక్యంగా ఎదుర్కోవాలి. ఇతరుల మాటను గుడ్డుగా నమ్మకూడదు. ఆర్థిక లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వ్యాపార నిర్ణయాల పరంగా జాగ్రత్తగా ఉండాలి. రాహువు కేతువు ఏదో ఒక రూపంలో మేలు జరుగుతుంది. అయితే ఈ సంవత్సరం మీరు వెంకటేశ్వర స్వామిని ప్రార్థించాలి. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5, అదృష్ట సంఖ్య 8. ఇప్పుడు మకర రాశి వారికి జాతకం చూసుకున్నట్టయితే వీళ్ళకి ఆదాయం పుష్కలం, పరిపూర్ణమైన అదృష్టయోగం ఉంది. శుభకార్యాల కోసం శక్తిని మించి ఖర్చు చేస్తారు. అనవసర వ్యయాలను నియంత్రించడం మేలు. ముఖ్యమైన నిర్ణయాల్లో నిపుణుల సలహా తప్పనిసరి. కుటుంబ జీవితం సంతోషంగా సాగుతుంది. పిల్లలను వృద్ధిలోకి వస్తారు. అధికార లాభం సూచిస్తుంది. ఏలినాటి శని దోషం పూర్తయింది. ఇక శుభ ఫలితాలు సాధిస్తారు. శత్రువులు అడ్డకులు సృష్టిస్తారు. జాగ్రత్తలు తీసుకోవాలి. వాహన ప్రయాణాలు జాగ్రత్తగా ఉండాలి.
దురలవాట్లకు దూరంగా ఉండాలి. విద్యార్థులు మంచి మార్కులతో ఉత్తీర్ణులు అవుతారు. ఉద్యోగులు పదోన్నతులు సాధిస్తారు. వ్యాపారులు మంచి లాభాలు పొందుతారు. కాకపోతే సమయపాలన ముఖ్యం. ఎట్టి పరిస్థితుల్లో మనోబలం కోల్పోకూడదు. ధర్మ మార్గాన్ని వదిలిపెట్టకూడదు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని ప్రార్థించాలి. వీళ్ళ అదృష్ట దైవం లక్ష్మీదేవి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 7, అవమానం 5. వీళ్ళ అదృష్ట సంఖ్య 8. ఇప్పుడు కుంభరాశి వారి జాతకం చూసుకున్నట్టయితే శ్రమకు తగిన ప్రతిఫలం అందుతుంది. 25% అదృష్టయోగం ఉంది. అయినా ఆత్మబలంతో పరిస్థితులను అనుకూలంగా మార్చుకుంటారు. సంపదలు వృద్ధి చెందుతాయి. స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. పెట్టుబడులు లాభాలను కురిపిస్తాయి. క్రమానుగతమైన ధనక్షయం గోచరిస్తుంది. పొదుపు మదుపు గురించి ఆలోచించడం తప్పనిసరి. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఏళ్లనాటి శని వల్ల శని ధనరాశిలో కొనసాగుతుంది. దీనివల్ల కుటుంబం జీవితంలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. జీవిత భాగస్వామితో చిన్నపాటి మనస్పర్ధలు రావచ్చు. ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసర ప్రయాణాలు చేయడం మానుకోవడం ఉత్తమం. విద్యార్థులు లక్ష్య సాధనకు మరింత కృషి చేయాలి. వ్యాపారులు మంచి లాభాలు పొందుతారు. ఇలవేల్పును పూజించాలి. శని, రాహువు, కేతు స్తోత్రాలు జపించాలి. వీళ్ళ అదృష్టదైవం విష్ణుమూర్తి. తదుపరి మీనరాశి. మీనరాశి వారి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 3, అవమానం 1. వీళ్ళ అదృష్ట సంఖ్య 3. ఇప్పుడు మీనరాశి వాళ్ళ జాతకం చూసుకున్నట్టయితే వీళ్లకు అదృష్టయోగం 50% ఉంటుంది. గురువు అనుగ్రహం వల్ల పరిస్థితి క్రమంగా మెరుగుపడుతుంది. ఆదాయ వ్యయాలు సమానంగా ఉంటాయి. కృషికి తగిన ఫలితం లభిస్తుంది. అందివచ్చిన అవకాశాలు సద్వినియోగం చేసుకోండి. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. చాలా విషయాల్లో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఏళ్ళనాటి శనిదోషం ప్రారంభమైంది. ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోవాలి. కొన్నిసార్లు అనవసరంగా మాట పడాల్సి వస్తుంది. అయినా కృంగిపోకూడదు. ఆరోగ్యం పైన రాహు ప్రభావం ఉంది. విద్యార్థులకు శుభ ఫలితాలు అందుతాయి. ప్రతి ఉద్యోగంలో పురోగతి ఉంటుంది. కొత్త అవకాశాలు తలుపు తడతాయి. వ్యాపారంలో పెట్టుబడులు కలిసి వస్తాయి. కొన్ని గ్రహస్థితులు బాగోకపోయినా ఆత్మబలంతో అనుకున్నది సాధిస్తారు. శని, రాహు గ్రహ స్తోత్రాలు చదువుకోవాలి. వీళ్ళ అదృష్టదైవం దుర్గాదేవి.